నువ్వు చీపుగాడు అని చెప్పి నాకు అందరికీ అర్థమవుతుంది. అంటే తెలంగాణ ప్రజలు ప్రజలు కాదా? వాళ్ళకి జరిగే అన్యాయాలు, ఆ యూత్కి జరిగే ఇలాంటి చెడు వ్యసనాలు, మాదక ద్రవ్యాలు ఇవన్నీ తప్పు కాదా? వాళ్ళ గురించి మాట్లాడవా? నీకు ఓన్లీ ఆంధ్ర ప్రజలే నాశనం అయిపోతున్నట్టు కనబడుతున్నారా? సచ్చినాడా. వామ్మో వామ్మో, ఆడపిల్ల పుట్టేసింది మాకు, మా ఆడపిల్ల పుట్టేసింది అని మా ఓవర్ యాక్టర్ ఇంకా మామూలుగా ఓవర్ యాక్షన్ చేయడు. ఆడికి మనసులో లోపలంతా ఇదేంటి ఎందరూ అంతమంది వీళ్లే పుడుతున్నారు ఏంటి అని చెప్పి లోపల ఉంటది పెయిన్, కానీ పైకి మాత్రం అమ్మా ఏం యాక్టింగ్ చేస్తాడమ్మా స్టేజ్ల మీద, ఆడియో ఫంక్షన్స్ లో మా ఓవర్ యాక్టర్ చిరంజీవి చేసే ఆ ఓవర్ యాక్టింగ్ అనేది అసలు ఎవరికీ రాదు. ఎంత దయార్ద్ర హృదయం లాగా ఈ రక్తం దొబ్బేసే వాళ్లతో కూడా నాకేంటి పంచాయతీ గాని చిచ్చి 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 చిచ్చి. ఓ పక్కన రక్తం దొబ్బేసి పావలా బిళ్ళవాడేమో ఇదేంటి ఆడోళ్ళని దొబ్బేసి, వీళ్ళ ఆడోళ్ళేమో ఊళ్ళో వాళ్ళ కుటుంబాలందరినీ పెళ్లి చేసుకుని వాళ్ళని దులిపేసి వాళ్ళ పరువు పోగొట్టేసి, మీ కుటుంబం చూసి ఏం నేర్చుకోవాలరా మేమా? నా యూట్యూబ్ ఛానల్ యాక్టివ్గా లేదా? యాక్టివ్గా లేదు. దానికి రీజన్స్ నేనేం చెప్పాలని అనుకోవట్లేదు. నేను Facebook కూడా నేను యాక్టివ్గా లేను. మా టీం వాళ్ళు కొంచెం పోస్ట్ చేస్తున్నారు కానీ నేను నా వీడియోస్, ఓల్డ్ వీడియోస్ అన్ని బేసిక్గా నేను ఎక్కడా లేను.